పడ్డామని నడకను ఆపేశామా? ముడుకులు తెగాయని సైకిల్ని వదిలేశామా? కెరటం పడ్డాకనే నిలబడేందుకు అవకాశం దొరుకుతుంది. ఆకు రాలినాకనే కొత్త చిగురుకు చోటు దొరుకుతుంది. రండి, అపజయానికి కిక్కు కొట్టి విజయమనే గోల్ చేద్దాం. దెబ్బ మంచిదే, అది ఎలా మరి చూసేద్దామా?
అబ్బా, కొట్టావేంద్రా? నువ్వేగా దెబ్బ మంచిదన్నావు, నన్నెందుకు కొట్టావురా?
దెబ్బ మంచిగా కొట్టనందుకు.
దెబ్బల్లో మంచి దెబ్బ, చెడు దెబ్బ. ఇప్పుడు కొట్టిన దెబ్బే కొంచెం పైకి కొట్టుంటే గోక్కునే అవసరం ఉండేది కాదురా.
అయితే నీకు దురదేసింది?
అక్కడ నేను కొట్టాలి. మళ్ళీ కొట్టనా? మళ్ళీ మళ్ళీ కొట్టించుకోవడానికి నీదేమైనా అమ్మని తీయని దెబ్బ కాదు. అయితే ఈ విచిత్రమైన దెబ్బేటో సూటిగా చెప్పవయ్యా రామా. మధు, ఈ రెండు వేల పంతొమ్మిదిలో కరోనా వచ్చింది కదా, దాని మరణాల గురించి నీకు తెలుసా? అవును రామా, సుమారు ఐదు లక్షల పైగా జనాలు చనిపోయారు. మిగతా తెల్ల దేశాలతో పోల్చుకుంటే మన దేశంలో మరణాల సంఖ్య అంటే శాతం తక్కువ అన్నమాట. ఎందుకో తెలుసా? ఎందుకని? ఇక్కడే మన దెబ్బ మంచిదైంది. ఏంట్రా దెబ్బలకు దేహాలకు లంకెల బిందెలు కొడుతున్నావు? అవును, మనం చిన్నప్పుడు ఆటల్లో ఎన్నో దెబ్బలు తిన్నాం. మట్టిలోను బురదలోను మిట్ట పిల్లల్లా దొరిలాం. ఆ విధంగా కోట్లాది వైరస్లు క్రిములు మనలోకి ప్రవేశించాయి. వాటితో మన బాడీ డిషం డిషం అని ఫైట్ చేసింది. ఆ కమాండ్స్ అన్నీ మన మైండ్లో స్టోర్ అయిపోయాయి. అంటే ఆ స్టోర్ అయిన కమాండ్స్ మళ్ళీ అటువంటి వైరస్ అటాక్ చేసినప్పుడు యాక్టివేట్ అవుతాయి అన్నమాట. యాక్టివేట్ అయి ఫైట్ చేసి ఆ వైరస్ల నుంచి మనల్ని రక్షిస్తాయన్నమాట. దీన్నే ఇమ్యూనిటీ అంటారు. ఈ ఇమ్యూనిటీయే మన దేశాన్ని ఆ రోజు కాపాడింది అని ప్రముఖ వైరాలజిస్ట్ ఎంఎస్ రెడ్డి గారు అన్నారు. అయితే ఈ ఇమ్యూనిటీకి ఒక బద్ద శత్రువు ఉన్నారు. ఎవరో తెలుసా? ఎవర్రా? భయం. భయం, భయం రా బాబు. భయపడిన వాళ్ళే ఆ రోజు ఎక్కువగా చనిపోవడం జరిగింది. అంటే భయానికి దెబ్బ కొట్టమంటావు, అది మంచి దెబ్బ అంటావు కాదా మరి? ఎన్నెన్నో దెబ్బలు కాసి మన మైండ్ మనల్ని ఇక్కడ వరకు మోసుకొస్తే మనం ఏం చేస్తున్నాం? చిన్న చితక దెబ్బలకి లొంగిపోయి జీవితంపై విరక్తి చెంది కాన్ఫిడెన్స్ను కోల్పోయి ఆఖరికి ఆత్మహత్యలు చేసుకుంటున్నాం. బాగా క్యాచ్ చేశావు. నేను చెప్పబోయే దెబ్బ ఈ మనసుకు తగిలే దెబ్బ కోసమే. ఈ పరాజయాల్ని ఎలా మనం విజయాలుగా మార్చుకోవాలి అన్నదానికోసం. ఇంతకుముందు ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వీడియోలో చెప్పావు కదా, కాన్ఫిడెన్స్ పెంచుకున్నంత మాత్రాన సరిపోదు, కార్యాచరణ కావాలి కదా, యాక్షన్ యాక్షన్ కావాలి. దెబ్బల్ని మంచి దెబ్బలుగా ఎలా మలుచుకోవాలో చెబుతానంటావు. సరే చెప్పు. అపజయం అంటే మనకున్న
ఎక్స్పెక్టేషన్స్ని
చేరుకోలేకపోవటం, అంతేగాని ముమ్మాటికి అది ఓటమి కానే కాదు, కానే కాదు, కానే కాదు. ఆ అపజయంలోనే ఆపై జయం అనే మాట ఉంది, అది గ్రహించాలి. అందుకే మహాభారతంలో అన్నారు, పని చెయ్యు, ఫలితాన్ని ఏ రోజు ఆశించకని. అంటే ఖచ్చితంగా నీకు రిజల్ట్ అనేది వస్తుందని దాంట్లో అర్థం. దెబ్బతోనే డీలా పడిపోతే మరి ముందుకు సాగేదెట్టా? ముందు మనం ఈ ఫెయిల్యూర్స్ అన్నవి చాలా కామన్ అనే విషయాన్ని గ్రహించాలి. అందుకే విన్స్టన్ చర్చిల్ గారు అంటారు, విజయం అంతిమం కాదు, పరాజయం అంతం అంతకన్నా కాదు. పరాజయం ధైర్యాన్ని పెంచే టానిక్ కావాలి అంటారు. అవును, జేసుదాస్ గారు ఆల్ ఇండియా రేడియో ఆడిషన్లో ఏడు సార్లు ఫెయిల్ అయ్యి దాన్ని ఓ ఛాలెంజ్గా తీసుకొని ఎనిమిదోసారి సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఆంధ్రదేశాన్నంతటినీ తన గొంతుతో ఉర్రూతలూగిస్తున్నారు. అంటే ఫెయిల్యూర్స్ అన్నవి కామన్ అన్నమాట. ఇక రెండోది case study of famous failures. Self confidence వీడియోలో ఎడిసన్ గారి కోసం విన్నానులే, ఇంకా కొన్ని కేస్ స్టడీస్ ఉన్నాయిలే. గ్రాహం బెల్ టెలిఫోన్ కనుక్కున్నప్పుడు చెంపదెబ్బలు కాశాడు. అంటే తను ప్రయోగం చేస్తున్నప్పుడు కొంత యాసిడ్ పడింది కిందను, దాంతో పొగలు లేచాయి. అప్పుడు తన కొలీగ్సే తన్ని కొట్టడం జరిగింది. దెబ్బ మంచిదే, హలో హలో అని ఈరోజు ప్రపంచాన్ని అంతటినీ మన చేతిలోకి లాక్కున్నాం ఆ మహానుభావుడి పుణ్యమాని. అలాగే జేకే రౌలింగ్స్ తెలుసుగా, Harry Potter writer, super duper hit కదా, ఎలా మర్చిపోతాం? కానీ ఆ నవల్ని ఏ పబ్లిషర్ ప్రచురించలేదు. అంతటితో ఆ రచయిత ఆగిపోకుండా దాన్ని సవరణ మీద సవరణ చేస్తూ చేస్తూ పట్టువదలని విక్రమార్కుల్లా ప్రయత్నిస్తే ఆ నవల ఈరోజు ప్రపంచాన్నే ఏలేసింది. యాపిల్ సంస్థ కూడా అలానే కదన్నా. ఆ సంస్థ రోజు రోజుకి దివాలా దిశగా వెళ్ళి మూతపడే సందర్భంలో స్టీవ్ జాబ్స్ గారు ఎంటర్ అయ్యి ఆ అపజయానికి గల కారణాలు పోస్ట్ మార్టం చేసి కొత్త ఇన్వెన్షన్స్ తీసుకొచ్చి ఐఫోన్, ఐప్యాడ్ వంటివి తీసుకొచ్చి ఆ సంస్థని లాభాల్లో పెట్టి ఈరోజు నెంబర్ వన్గా తీసుకొచ్చారు. శభాష్, ట్రాక్లో పడ్డావు. మరి ఈ ఎలాన్ మస్క్ లేడు? అవును, ప్రపంచ కుబేరుడు. స్పేస్ ఎక్స్ కోసం తను సంపాదించినంతా తగలబెట్టాడు. చౌక ధరలో ర్యాకెట్లని ఆకాశానికి పంపి మళ్ళీ అవి వెనక్కి తీసుకొచ్చే మిషన్తో ఆఖరికి తను అనుకున్నది సాధించగలిగాడు. అంటే వీళ్ళంతా దెబ్బలు తిని తిని ఎదిగినోళ్ళు. అవును, మన తెలుగులో తీసుకుంటే రామోజీరావు గారు, చిరంజీవి గారు, ఇలా ఎంతోమంది ప్రముఖులు ఎన్నో దెబ్బలు తగిలిన తర్వాతే ఈరోజు ఇక్కడ ఉన్నారు. అయితే నాకు దెబ్బ కొట్టవా? ఈ దెబ్బకు పెరిగేది సంపద కాదు, చెంప వాస్తుంది. సరే, మూడో విషయం ఏమిటంట, అనలైజింగ్ ఫెయిల్యూర్స్. అంటే పోస్ట్ మార్టం ఆఫ్ ఫెయిల్యూర్స్ అన్నమాట. నీకు బుర్ర పెరుగుతుందరో. అయితే ఈ పోస్ట్ మార్టం ఎలా చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ రాంగ్ ఎక్కడ జరిగిందన్నది తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, నీవు నీట్ ఎగ్జామ్ రాసావు అనుకుందాం, అందులో ఫెయిల్ అయ్యావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీలో నీవు అనాలిసిస్ చేస్తావు కదా, రాంగ్ ఎక్కడ జరిగిందని చూస్తావు కదా. సరే, నీవు రాంగ్ పట్టుకున్నావు, నీకు కెమిస్ట్రీలో తక్కువ మార్కులు వచ్చాయి. తర్వాత రెండో అనాలిసిస్ ఏమిటంటే రూట్ కాజ్ ఏమిటో తెలుసుకోవాలి. నాకు కెమిస్ట్రీ అంటే మొదటి నుంచి భయం, ఇష్టం ఉండదు. రూట్ కాజ్ దొరికింది కనుక దాని ఇంపాక్ట్ ఏమిటన్నది అసెస్మెంట్ చేసుకోవాలి.
ఈ ఒక్క కెమిస్ట్రీ వల్ల నా మొత్తం రిజల్ట్ సంకనాకిపోయింది. ఎంతకన్నా ఇంపాక్ట్ ఏముందో చెప్పు.
ఇక నుండి ఆ కెమిస్ట్రీ ఎందుకు అందదో దాని అంతు చూస్తాను. అయితే నెక్స్ట్ టైం ర్యాంక్ నీదేరో. అలాగే ఈ మన ఫెయిల్యూర్స్లో కొన్ని విషయాలు మనకు కనబడవు, మన ఫ్రెండ్స్కి కనబడతాయి లేదా కొలీగ్స్కి కనబడతాయి. అటువంటి వారి ఫీడ్బ్యాక్ని మనం తీసుకొని దాన్ని కూడా అనాలిసిస్ చేయాల్సి ఉంటుంది. Next, learning from failures. ఇతరుల పాఠాలు మనకు ఇన్స్పిరేషన్ కావాలి. క్రిటిసిజం నుంచి మనం నేర్చుకోవాలి. ఛాలెంజెస్ని ఎదుర్కొనే మనస్తత్వాన్ని డెవలప్ చేసుకోవాలి. కష్టం అనేది వచ్చింది అని కుంగిపోకుండా అది ముందుకు నడిచేందుకు వేస్తున్న రోడ్డుగా భావించాలి. చేంజెస్ని ఇంప్లిమెంట్ చేయాలి. ప్రోగ్రెస్ని టైం టు టైం మానిటర్ చేయాలి. అవును, కేస్ స్టడీ చూసాం, అనాలిసిస్ చేసాం, దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోతే తీర్థాన్ని తీసుకెళ్ళి ఆ మూసీ నదిలో పడేసినట్టే కదా. Next, develop resilience. అంటే నువ్వు కొడితే నేను కాసుకునేందుకు దృఢంగా ఉండాలన్నమాట. కొట్టను కానీ ఆ గట్టితనం ఎక్కడ పెంపొందించుకోవాలి, మోటివేటెడ్గా ఉండాలి. అందుకు నీ చుట్టూ సపోర్ట్ గనం ఉండాలి. అది ఫ్రెండ్స్ అయినా కావచ్చు, ఫ్యామిలీ అయినా కావచ్చు, కొలీగ్స్ అయినా కావచ్చు, ఆఖరికి నీ ప్రేయస్ అయినా కావచ్చు. Next, set new goals. అంటే నేను కెమిస్ట్రీని మూడు నెలల్లో గుప్పిట్లోకి తెచ్చుకోవాలి, ఇది నా న్యూ గోల్. వండర్ఫుల్. ఈ గోల్ సెట్టింగ్స్కు స్మార్ట్ అప్రోచ్ అని ఒకటి ఉంది. అయితే దాన్ని నేను నెక్స్ట్ వీడియోలో నీకు చెబుతాను. నీకెలాగో ఈ గోల్పై క్లారిటీ ఉంది కనుక ముందుకు సాగిపో, విజయాన్ని ఎవరూ ఆపలేరు. అయితే మధు, ఈ గోల్ని సెట్ చేసుకున్నంత మాత్రాన సంబరపడిపోకు, దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకు రావాలి. అప్పుడే నీ గోల్ అనేది నీకు దొరుకుతుంది. Implement the new changes. ఇంత క్లియర్గా చేంజెస్ చేసుకున్నాక, రిస్క్ అనాలిసిస్ చేసుకున్నాక, పొటెన్షియల్ రివార్డ్స్ తెలుసుకున్నాక ఇంకెవడైనా కష్టపడకుండా ఆగుతాడా గురు? Next, build positive mind set. Self confidence వీడియోలో కవర్ చేశావు, ఇంకా దీన్ని లాక్కు, వీక్షకులు విసిగెత్తిపోతారు. కంక్లూజన్కి వచ్చేరా బాబు. నేను ఫెయిల్ కాలేదు, పదివేల రకాలు పని చేయలేదని తెలుసుకున్నాను అంటారు థామస్ ఆల్వా ఎడిసన్. గొప్పగా విఫలమయ్యే ధైర్యం ఉన్నవాళ్ళు మాత్రమే గొప్పగా సాధించగలుగుతారు అంటారు Robert F Kennedy. So friends, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు మొలుస్తుంది, అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది అంటారు ప్రముఖ రచయిత చంద్రబోస్ గారు. గనక మనసుకు తగిలిన దెబ్బల్ని పాజిటివ్గా తీసుకోగలిగితే విజయం అనే గుర్రం ఎక్కి సవారీ చేయగలుగుతావు. దాన్ని ఎవ్వడి తరము కాదు ఆపటం. జై హింద్, జై భారత్, వందే మాతరం.